మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఎన్నికల వేళ ప్రభుత్వ ఉద్యోగులు, పింఛనర్లు, టీచర్లకు Chandrababu లేఖ రాశారు. తామా అధికారంలోకి వస్తే DSC Notification పైనే తొలి సంతకం చేస్తానని హామీ ఇచ్చారు. అదేవిధంగా ఉద్యోగులకు మెరుగైన పిఆర్సీ అందిస్తామని పేర్కొన్నారు. సకాలంలో జీతాలు, పింఛన్లు అందజేయడంతో పాటు ఆర్థిక ప్రయోజనాలు కల్పిస్తామన్నారు. ఖాళీ పోస్టులన్నిటినీ భర్తీ చేస్తామని చెప్పారు. ఈ ఎన్నికలలో ఉద్యోగులు, పింఛన్దారులు, టీచర్లు సరైన నిర్ణయం తీసుకోవాలని కోరారు. ఉద్యోగులకు తెలుగుదేశం, వైసీపీ ఏమి ఇచ్చిందో తెలుసా అని చెప్పుకొచ్చారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో ఉద్యోగులకు వేధింపులు ఎక్కువయ్యాయని భయం గుప్పెట్లో ఉన్నారని Chandrababu అన్నారు. వారంలో సిపిఎస్ రద్దు చేస్తామని మోసగించారు. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా Reverse Prc తెచ్చారు. ఎన్నికల సమయం వచ్చింది కాబట్టి భయం గుప్పిట్లో నుంచి ఉద్యోగులు బయటపడాలని, ఐదేళ్లుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగులు పడుతున్న బాధ తను స్వయంగా చూసినట్లు చెప్పుకొచ్చారు. జీతాలు రాక చాలా మంది ఉద్యోగులు బలవన్మరణాలకు పాల్పడ్డారని అన్నారు. హక్కుల కోసం ఉద్యోగులు పోరాటం చేస్తే ప్రభుత్వం కక్ష సాధింపులకు పాల్పడిందని విమర్శించారు. అదనపు పింఛన్ క్వాంటం తగ్గించి వృద్ధులను ఇబ్బందులకు ఈ ప్రభుత్వం గురిచేసిందని Chandrababu విమర్శలు చేయడం జరిగింది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.